Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
ఈ రోజు వాసవి క్లబ్ బీబీపేట నందు RVM హాస్టల్ ములుగువారి వాసవి క్లబ్ బీబీపేట మరియు VT ఠాకూర్ మెమోరియల్ సహకారంతో మెగా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఇటీ వైద్య శిబిరంలో 365 మంది పరీక్ష చేయించుకుని 72 మందిని వారి RVM హాస్పిటల్కు రేపు వారి ఉచిత బస్సులో ములుగు తీసుకువెళ్లి రోగులకు కావలసిన పరీక్షలు మరియు అవసరమైనచో ఆపరేషన్లు చేసి పంపగలమని RVM నిర్వాహకులు లక్ష్మణ్, సంతోష్, మురళి మరియు గణేష్ తెలిపారు. ఇటీ మెగా వైద్య శిబిరంలో వాసవి క్లబ్ బీబీపేట అధ్యక్షుడు నాగభూషణం మరియు కోశాధికారి రెడ్డి, శెట్టి నాగభూషణం, పెద్ది నాగేశ్వర్, ఎర్రం ప్రసాద్, బచ్చు రామచంద్రం, చంద్రశేఖర్, వాసవి క్లబ్ అంతర్జాతీయ కోఆర్డినేటర్ బాసెట్టి నాగేశ్వర్ పాల్గొన్నారు.
ఓ అమ్మ, కూర్చో. చూడు వచ్చి మేడం.
మధ్యాహ్నం.